అంతే మోసం అందరి నుంచి ఉంటే ఇంకా పెన్కాలలో ఎవరు కంపర్స్ అండి మైక్ ఓకేనా ఏమ్మా హలో హలో మైక్ ఎక్కడుంది లాస్ట్ అమ్మా హలో చెల్లి ఎవరన్నా మాడతారా మాడతా నేను మైక్ ఇంటి అమ్మా చెల్లమ్మా అప్పటి నుంచి పాపం అమ్మా చెల్లమ్మ నుంచి అప్పటి నుంచి పాపం అమ్మా మైక్ గుడ్ మార్నింగ్ సార్ ఐ యామ్ గాయత్రి ఫ్రమ్ విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ సార్ మీరు సిక్స్ సూపర్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు అండ్ ఇంటర్ డిగ్రీ వాళ్ళకి తల్లికి వందడం మరియు ఫీజు రింబర్స్మెంట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు సార్ అమ్మా తల్లికి వందనం కార్యక్రమం తొందరలోనే ప్రారంభిస్తాం మొదటి ప్రయారిటీ ఇప్పుడు గ్యాస్ మన ఉచిత గ్యాస్ ఆమెచ్చాం తల్లి అది దివాళీకి పెట్టుకున్నాం ఇట్లా ఒక్కొక్క కార్యక్రమం ఒక డేట్ పెట్టుకున్నాం ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం నంబర్ వన్ నెంబర్ టూ ఫీ రింబర్స్మెంట్ అనేది ఇక్కడ అందరికి వర్తించే కార్యక్రమం తల్లి గతంలో ఏం చేశారంటే తల్లి అకౌంట్లు వేస్తాం పిల్లల అకౌంట్లు వేస్తాం విద్యా దీవెన వసతి దీవెన గందరగోళం చేశారు దానివల్ల మీ తల్లిదండ్రులు అందరూ ఇబ్బంది పడ్డారు తల్లి వాస్తవంగా నిన్న ముఖ్యమంత్రి గారితో నా రివ్యూ మీటింగ్ ఉండాల్సింది ఉంది కానీ ముఖ్యమంత్రి గారు సమయం కుదరలా వచ్చే వారం ట్యూస్డే నాకు మీటింగ్ ఉంటుంది అక్కడ పాత ఫీ రింబర్స్మెంట్ విధానం ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత జియో ఇష్యూ చేస్తాం పాత ఫీ రీంబర్స్మెంట్ ఎలా ఉండేదంటే ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజీలో డబ్బులు వేసేది మీరు ఆగి వెళ్ళి చదువుకునేవారు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు ఆ విధానం తొందరలోనే మేము అమలు చేస్తాం నాకు చాలా మంది విద్యార్థులు నాకు మెసేజ్ పెట్టారు తల్లి వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టారు కొంతమంది యజమానులు ఇబ్బంది పెడుతున్నారు ఫీ చెల్లించాలని ఇబ్బంది పెడుతున్నారు నాకు అది మెసేజ్ పెట్టారు అదే గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్ళని తల్లి దానిపైన కార్య కార్యాచరణ రూపొందిస్తాం జియో తొందరలోనే ఒక పది రోజులు తీసుకొస్తాం ఓకే అమ్మా అన్న అన్నా నమస్కారం అట్లా కదా ఒక్కషన్ ఒక్కొక్కరు మళ్ళీ కలుగుతాం ఉంటాం అందరు కలిసి వెళ్తానమ్మా అన్నా నమస్కారం అన్నా ఎక్కడుంది మైకేలా ఎక్కడ అన్న అన్నాడమ్మ అందరు చేతులు ఎత్తా ఆనా బైక్ ఎక్కడుంది ఎక్కడ రాదు తమట చెప్పురా అన్నా నా పేరు దొరబాబు నేను ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను నేను ఇక్కడే కచ్చటివారిపల్లి గ్రామం నుంచి తల్లి నాకు ఇప్పట్లో బాబు చెప్పేది మీరు బంగారుపల్లె యువకలం పాదయాత్రకు వచ్చినప్పుడు మేము దగ్గరుండి చూసాము మీద అక్రమ కేసులు అడుగడుగున అడ్డుకోవడం అలాగే పక్కనున్న పుంగునూరులో కూడా అలాగే అంగలంలో కూడా మన చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు పెట్టారు అక్రమంగా మీరు ప్రతి ఊర్లోకి వెళ్ళినప్పుడు మీరు రెడ్ బుక్ చూపించి అక్రమంగా కేసులు పెట్టిన అధికారుల మీద నాయకుల మీద చర్యలు తీసుకుంటామన్నారు మరి వంద రోజులు మీ ప్రభుత్వం వచ్చి మరి ఏమైనా చర్యలు తీసుకున్నారా మరి ఎప్పుడు తీసుకుంటారు ఎంతప్పుడు కంపట్లేదా నేను తీసుకున్న చర్యలు బాబుగారు తీసుకునే చర్యలు కంపట్లేదా ఆల్రెడీ యాక్షన్లు మొదలైనాయి సస్పెన్షన్ మొదలైనాయి ఎంక్వైరీలు మొదలైనాయి తొందరలో మద్యం మిస్కై దొంగలన్నీ బయటపడితే తమ్ముడు ఇంకొక ఆరు నెలలు సైన్ టైమ్ ఇనా ఓకే అమ్మా అమ్మా నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన పూతల పట్టు ప్రజలందరికీ పేరు నా ఉదయపూర్ పట్టు ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు దయచేసి ఓపిక పెట్టండి ఒక్క నిమిషం ఆగమ్మా ఒక్క నిమిషం అమ్మా ఇక్కడ కలవాలని అనుకుంటున్నారు ఒక సైడ్ నుంచి వస్తే అందరిని హాయిగా కలవచ్చు తల్లి తోపులాట్ లేకుండా చేయొచ్చు అమ్మ ముందలు రామ్మా కలుస్తాను రామ్మా రామ్మా కలుస్తా కలుస్తాను ఓకే అమ్మా అందరికి నమస్కారం జై హింద్ అందరూ ఒక ఆగండి ఎవరు డేస్ మీదకి రావద్దు ఒక క్రమ పద్ధతిలో రావాలి వినండి మీ అర్జీలన్నీ తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు చెక్కులు ఇవ్వడానికి వెంకటాచలం రా ప్రతి హిల్లు నిందేముడో ఒకటి ప్రతి గుణపానీకే స్వాగతమంటూ నీ ప్రతి మనస్సు నుందే గెలవాలంటూనే సార్ సార్ మందు ప్రజా వేదికకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమే విద్యాశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు లోకేష్ అన్నగారు ఏం చేశారని ఐటి విద్యార్థికి ఒక టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు యోగరు చెప్పకుండా దగ్గరుండి ఆ సమస్యను పరిష్కరించారు అదే విధంగా మంగళగిరి నియోజకవర్గం ను కంచుకోటగా మార్చుకున్నారు అక్కడ నుంచి ప్రజాదర్శన నిర్వహించడానికి ఆగమ్మా బై కట్ చేయండి సార్ ఆగన్న సార్ మంత్రి గారు సార్ కమిషన్ సార్